Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో సీతయ్య అనే ఒక భూస్వామి ఉండేవాడు. ఒకరోజు సీతయ్య కుటుంబం వాళ్ళు పొరుగురు శుభకార్యానికి బయలుదేరారు. తీరా చూస్తే ఎడ్లబండి చక్రం విరిగిపోయింది. అయ్యో ఏమండి, ఇప్పుడు ఎలా మనం ఊరు వెళ్ళడం అని అడిగింది సీతయ్య భార్య. ఇప్పుడు బండి బాగు చేయించాలన్నా కాస్త సమయం పడుతుంది. అందుకే రామయ్య వాళ్ళకి గుర్రపు బండి ఉందిగా, రామయ్యని అడిగి ఆ బండి తీసుకొస్తానే అనుకుంటూ రామయ్య వాళ్ళింటికి బయలుదేరాడు సీతయ్య. రామయ్యది సీతయ్య వాళ్ళింటి ప్రక్కనే. రామయ్యకు ఒక గుర్రము ఉంది. ఆ గుర్రాన్ని రాజు రాజు అని ఎంతో ప్రేమగా పిలుచుకునేవాడు. ఎందుకంటే ఆ గుర్రం వచ్చిన దగ్గర నుంచే తనకి బాగా కలిసొచ్చిందని, తన అదృష్టానికి ఆ గుర్రమే కారణమని దానిని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు రామయ్య. రామయ్య, మేము పొరుగురు శుభకార్యానికని బయలుదేరాం. తీరా చూస్తే మా బండి చక్రం విరిగిపోయింది. దానిని బాగు చేయించాలంటే కాస్త సమయమే పడుతుంది. మరి శుభకార్యానికి ఆలస్యమైపోతుందిగా, అందుకే కాస్త మీ బండిస్తే మేం శుభకార్యానికి వెళ్ళొస్తాం, రాగానే నీ బండి నీకు ఇచ్చేస్తాను అని అడిగాడు సీతయ్య. అవునా, ఇస్తాలే గాని నాకు రాజంటే ప్రాణం కదా, రాజుని కాస్త జాగ్రత్తగా చూసుకో అన్నాడు రామయ్య. ఆ నాకు తెలుసుగా, ఇలా వెళ్ళి అలా వచ్చేసి నీ రాజుని నీ చేతుల్లో పెట్టేస్తాను, సరేనా అన్నాడు సీతయ్య. సరే సీతయ్య, అయితే తీసుకువెళ్ళు అని తన గుర్రపు బండిని ఇచ్చాడు రామయ్య. ఇక సీతయ్య కుటుంబం వాళ్ళు ఆ బండిలోనే శుభకార్యానికి వెళ్ళి తిరిగి సాయంత్రానికల్లా ఇంటికి కూడా చేరుకున్నారు. అయితే సీతయ్య కర్మో ఏమో తెలియదు గాని ఇంటికి అలా వచ్చిందో లేదో ఒక్కసారిగా ఆ గుర్రం కుప్పకూలిపోయి మరణించింది. ఏం జరిగిందో సీతయ్యకి ఏమీ అర్థం కాలేదు. ఇంతలోనే సీతయ్య సీతయ్య వచ్చేసారా ఇంటికి, నా రాజు ఏడీ అనుకుంటూ అక్కడికి వచ్చాడు రామయ్య. తీరా చూస్తే రాజు అడ్డంగా పడిపోయి ఉండడం రామయ్యకి కనిపించింది. అయ్యో నా రాజుకి ఏం జరిగింది అనుకుంటూ రాజు రాజు లే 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 అని దానిని తట్టి లేపాడు. కానీ ఆ గుర్రం లెగవలేదు. దాంతో అది చనిపోయిందని తెలుసుకుని, ఎరా సీతయ్య, నా రాజుని ఏం చేశావురా, అది ఎందుకు చనిపోయింది, ఇప్పటికిప్పుడే నా రాజుని బ్రతికించు అంటూ సీతయ్య మీదకు వెళ్ళాడు రామయ్య.
రామయ్య రామయ్య, నా మాట విను. నేనేం చేస్తాను? నేనేం చెయ్యలేదు. అదే హఠాత్తుగా పడిపోయింది. ఏం జరిగిందో ఏమిటో కూడా నాకు అర్థం కావటం లేదు. దాన్ని చంపితే నాకేమొస్తుంది? నేను కావాలని ఏం చెయ్యలేదు, నన్ను నమ్ము. కావాలంటే నీకు ఇంకొక గుర్రాన్ని కొనిస్తాను, అంతేగాని చనిపోయిన గుర్రాన్ని నేనెలా బ్రతికించగలను అని ప్రాధేయపడసాగాడు సీతయ్య. నా రాజు నా అదృష్ట దేవతని నీకు తెలుసు. అందుకే నాకు కలిసొస్తుందని నేను కోటీశ్వరుని అయిపోతాననేగా నా రాజును చంపేసింది. అందుకే నా రాజును నాకు బ్రతికించు. నువ్వే గుర్రాన్ని కొనిచ్చినా నాకు అదృష్టం రాదు. నా రాజే నాకు అదృష్టం. నువ్వు తిరిగి నా రాజును బ్రతికిస్తావా లేదా అని పెద్ద పెద్దగా అరవసాగాడు రామయ్య. ఇంతలో వాళ్ళ అరుపులు విని అటుగా వెళుతున్న గ్రామాధికారి అయిన రామన్న అక్కడకు వచ్చి జరిగింది తెలుసుకుని, ఎవరు చెప్పినా రామయ్య వినే పరిస్థితిలో లేడని అర్థం చేసుకుని, సీతయ్య, నువ్వు రామయ్య గుర్రాన్ని బ్రతికించి రేపటికల్లా ఇచ్చేసెయ్యి, ఇవ్వకపోతే నీకు శిక్ష తప్పదు అని సీతయ్యకు చెప్పి, సరే రామయ్య, రేపు ఉదయం ఎనిమిది గంటలకల్లా కచేరీకి వచ్చేసేయ్, అక్కడికి నీ గుర్రాన్ని తీసుకువచ్చి నీకు అప్పజెప్పేస్తాడు సీతయ్య, సరేనా, ఇప్పటికైతే ఇంటికి వెళ్ళిపో అని ఇంటికి రామయ్యను పంపించేశాడు రామన్న. రామన్న గారు, న్యాయం చెప్పే మీరు కూడా ఇలాంటి తీర్పిచ్చారేమిటి? నేను చనిపోయిన గుర్రాన్ని ఎలా బ్రతికించి తీసుకురాగలను అంటూ బాధపడసాగాడు సీతయ్య. సీతయ్య, నేనెప్పుడు న్యాయం వైపే ఉంటాను. నువ్వేమీ కంగారు పడకు. నేను చెప్పినట్లు చెయ్యి, నీకు న్యాయం జరుగుతుంది అని ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు రామన్న. మరుసటి రోజు ఉదయం చెప్పినట్లుగానే ఎనిమిది గంటలకల్లా కచేరీకి వచ్చాడు రామయ్య. ఎంత సమయం అవుతున్నా సీతయ్య రాలేదు. చూశారా రామన్న గారు, ఇంతవరకు సీతయ్య రాలేదు అంటూ కంగారు పడసాగాడు రామయ్య. కంగారు పడకు రామయ్య, ఒక్కసారి సీతయ్య ఇంటికి వెళ్ళి సీతయ్యని వెంటబెట్టి తీసుకురా. నీ గుర్రాన్ని తిరిగి ఇస్తే సరే సరే, లేదంటే ఆ సీతయ్యకు శిక్ష విధిస్తాను అన్నారు రామన్నగారు. అలాగే రామన్నగారు, ఇప్పుడే వెళ్ళి ఆ సీతయ్యను వెంటబెట్టి తీసుకొస్తాను అనుకుంటూ గబగబా సీతయ్య ఇంటికి వెళ్ళి, సీతయ్య సీతయ్య ఎక్కడా అంటూ పెద్దగా అరవసాగాడు. నేనిక్కడే ఉన్నాను రామయ్య అని లోపల నుంచి పిలిచాడు సీతయ్య. లోపలేం చేస్తున్నావు, బయటికి రా, రామన్నగారు నిన్ను తీసుకురమ్మన్నారు అని పెద్దగా పిలిచాడు రామయ్య. నేనెక్కడికి రాను, ఏం చేసుకుంటావో చేసుకో అని తలుపు వేసుకుని లోపలి నుంచే అరిచాడు సీతయ్య.
ఎలా రావో నేను చూస్తాను అని కోపంగా వెళ్ళి ఆ తలుపుని ఒక తన్ను తన్ని లోపలికి వెళ్ళాడు రామయ్య. అయితే తలుపుని ఒక్కసారిగా అలా తొయ్యడం వల్ల తలుపు వెళ్ళి తలుపు ప్రక్కనే ఉన్న కుండకు తగిలి కుండ పగిలిపోయింది. అయ్యో అయ్యో, బంగారం లాంటి నా కుండను పగలకొట్టేశావా? నా కుండ నాకు ఇస్తావా ఇవ్వవా అని అరిచాడు సీతయ్య. ఒక్క కుండ కాకపోతే పది కుండలు కొనిస్తా, ముందైతే నువ్వు రామన్న గారి దగ్గరకు రా, వచ్చి నా గుర్రాన్ని నాకు ఇచ్చేసేయ్ అని అరిచాడు రామయ్య. నువ్వు కొనిచ్చే ఆ పది కుండలు ఎవడికి కావాలి? నా కుండ నాకే ఇవ్వు, అది నా అదృష్ట దేవత. అది ఇంట్లోకి వచ్చిన తర్వాత నాకెంత డబ్బు కలిసొచ్చిందో తెలుసా? నాకు ఆ కుండే కావాలి, ఎలాగైనా సరే నా కుండ నాకు తిరిగి ఇచ్చేసేయ్ అన్నాడు సీతయ్య. ఏంటి, అదృష్ట కుండైతే మాత్రం పగిలిపోయిన కుండను నేనెలాగ తిరిగి ఇవ్వగలను? కావాలంటే ఇంకొక కుండ కొనిస్తాను, అంతేగాని ఈ పగిలిపోయిన కుండని మరలా కుండలాగా ఎలా చేయగలను అన్నాడు రామయ్య. అదంతా నాకు తెలియదు, కావాలనే నా కుండ పగల కొట్టేశావు, అందుకే నా కుండని నాకు తిరిగి ఇచ్చేసెయ్యి అన్నాడు సీతయ్య. నీ కుండని నేనేం కావాలని పగల కొట్టలేదు, అయినా పగిలిపోయిన కుండని మరలా కుండలాగా ఎవరైనా ఇవ్వగలరా? ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఇవ్వలేరు, నేను కూడా ఇవ్వలేను అన్నాడు రామయ్య. ఎందుకు ఇవ్వలేవు రామయ్య? చనిపోయిన గుర్రాన్ని తిరిగి బ్రతికించగల శక్తి సీతయ్య దగ్గర ఉంటే పగిలిపోయిన కుండని తిరిగి కుండలాగా చేయగల శక్తి నీ దగ్గర కూడా ఉంటుంది. నువ్వు కూడా తిరిగి కుండని ఇచ్చేసేయి అని అంటూ అక్కడికి వచ్చారు రామన్నగారు. దాంతో తన తప్పు తెలుసుకుని, రామన్నగారు నా తప్పు నాకు తెలిసొచ్చింది, నన్ను క్షమించండి, ఇప్పుడు ఏం చెయ్యాలో మీరే చెప్పండి అన్నాడు రామయ్య. ఏముంది, నువ్వు ఒక కొత్త కుండ కొనివ్వు, అలాగే సీతయ్య కొత్త గుర్రాన్ని కొనిస్తాడు, దాంతో సమన్యాయం జరుగుతుంది అని తీర్పు ఇచ్చారు రామన్నగారు. ఆ తీర్పుకు సంతోషించి రామయ్య సీతయ్య రామన్నకి ధన్యవాదాలు తెలుపుకున్నారు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.